Hi hello welcome to Munny kitchen. ఈరోజు వీడియోలో ఉల్లిపొర కోడిగుడ్డు కర్రీ చాలా సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తాను. ఉల్లిపొరను సన్నగా తరుముకోవాలి. White part green part separate చేసేసుకోవాలి. మనం చూపించుకున్న అల్లము, ఎల్లిపాయి, పచ్చిమిర్చి, ఇందులో వన్ ఆనియన్ వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసుకోవాలి కర్రీకి సరిపడా. ఉడకబెట్టిన ఎగ్స్ని ముక్కలుగా ఇలా సన్నగా కట్ చేసేసుకోవాలి. ఇవి ఫ్రై చేసినప్పుడు చాలా బాగా వేగి క్రంచీ క్రంచీగా ఉంటాయి. కర్రీలో తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేసుకుంటే. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇంకొక వైపు టర్న్ చేసేసుకోవాలి. కలర్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా వీటిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా వద్దనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఎగ్ని కట్ చేసి వేసుకోవచ్చు. అదే ఆయిల్లో వైట్ది కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకోవాలి. దీనిలోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. దీనిలోకి కారం అస్సలు వేయము. ఉల్లిపొర మగ్గిపోయిన తర్వాత పచ్చిమిర్చి, అల్లము, వెల్లిపాయి, ఆనియన్ వేసి గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాల వరకు కలుపుతూ దీన్ని మగ్గించుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు ఒక ఆనియన్ వేసాం కదా, గ్రేవీ కోసం వేసాము, అది కంపల్సరీ వేయండి, మిస్ చేయబాకండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేగిపోయిన తర్వాత దీనిలోకి గ్రీన్ పార్ట్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. ఉల్లిపొరకు పేస్ట్ అంతా బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత దీనిలోకి వన్ టీ స్పూను సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్న తర్వాత బాగా సాల్ట్ కూడా కలిసేటట్టుగా కలుపుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపొర బాగా మగ్గిపోయి మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది చూసారా, అంటే మనకు అంతా ఉడికినట్టు లెక్క. ఇప్పుడు దీనిలోకి మనము హాఫ్ టీ స్పూను గరం మసాలా వేసేసుకోవాలి. మసాలా కూడా బాగా కలుపుకోవాలి కర్రీకి పట్టేటట్టుగా. ఆహా, భలే అరోమా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ మాత్రం. కలుపుకున్న తర్వాత ఎల్లో కూడా వేసేసుకొని కలుపుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వైట్ని, అది కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే ఈ ఎల్లోకి వైట్కి దీంట్లో ఉన్న మసాలా కారం కూడా పడుతుంది. చూడండి, మనకు కర్రీ రెడీ అయిపోయింది. మొత్తం ఆయిల్ అంతా పైకి వచ్చేసి అంతేనండి. సర్వ్ చేసేసుకొని తినేయడమే. ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపొర ఎగ్ కర్రీ రెడీ అయిందండి. తప్పకుండా ట్రై చేయండి.
సర్వింగ్ బౌల్లో తీసేసుకొని ఎంజాయ్ చేయటమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మున్ని కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్లోకి వెళ్ళి వీడియోలను విజిట్ చేయండి. చాలా బాగుంటాయి, తప్పకుండా నచ్చుతాయి, కొత్త కొత్తగా ఉంటాయి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.